Welcome to Nandyal news nine. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహానందిలోని చెంచులక్ష్మి గిరిజన గూడెం భారీ వర్షాలు, జలమయమైన గూడెం, ఆకలితో అల్లాడిపోతున్న ప్రజానీకం. నంద్యాల నందమూరి నగర్లో అర్ధరాత్రి ద్విచక్ర వాహనాలను తగలబెట్టిన దుండగులు, కేసు నమోదు చేసిన పోలీసులు. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో దొంగలు కన్నేశారు. ప్రయాణికులు బస్సు ఎక్కే టైంలో వారి వద్ద ఉన్న బంగారు, విలువైన వస్తువులు చోరీ. నంద్యాలలో భారీ వర్షం, రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు. కాలువలలో పూడిక తీయకపోవడంతో అవస్థలు తప్పడం లేదు, వాహనదారులు ఆవేదన. నంద్యాల గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ మున్సిపల్ కార్యాలయం వద్ద వర్షాలు లెక్క చేయకుండా ప్లకార్డులతో నిరసన. నంద్యాల బాలాజీ కళ్యాణ మండపంలో దసరా శరన్నవరాత్రి వేడుకలు, భక్తి శ్రద్ధలతో హోమాలు, పోటెత్తిన భక్తులు. ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం ఎన్నికలకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా గొడుగులు పెట్టుకుని ఓటు వేస్తున్న వృద్ధులు. నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న జ్యువెలరీస్ బ్రాంచ్లో భారీ కుంభకోణం చోటు, సిబ్బంది చేతివాటం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.